ప్రకృతి మాతకు నీరాజనం. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధి, ఏకాగ్రత. మన సీక్రెట్, లైఫ్ సీక్రెట్ ఏంటంటే పవిత్రత, ప్యూరిటీ. అంటే ఏంటి? మనం తీసుకునే ఆహారం మళ్ళా తిరిగి తీసుకోవాలంటే ప్రగతి. మనం ఇక్కడ మిల్లెట్స్ ఇక్కడ గ్రో చేస్తున్నాం, రెండు వందల ఎకరాలు ప్రగతిలో గ్రో చేస్తున్నాం, వంద ఎకరాలు బళ్ళారిలో గ్రో చేస్తున్నాం, అమరావతి క్యాపిటల్లో సెవెన్ ఏకర్స్ అక్కడ అత్యద్భుతంగా మీకు ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు దాంట్లో, ఇత్తనాలు పైన ఒకసారి దున్నటం ఈ వర్షాకాలం పెట్టంగానే మరి దాంట్లో highest iron, highest fibre, highest calcium, highest నీకు కావాల్సిన అన్ని సమృద్ధిగా ఉంటూ మీకు సిక్స్ యూనిట్స్ ఏదైతే గ్లూకోజ్ కావాలో సిక్స్ యూనిట్స్ అది కూడా ఒకేసారి డంప్ చేయదు, కొద్ది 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 త్రూఅవుట్ మీకు ఆకలి అని అనిపించదు. ఊరినే ఎంతో మీరు శ్రమ చేస్తే తప్పనించి, వ్యాయామం చేస్తే తప్పనించి. అమృతాహారం అనేది దీనికి సంబంధించిందే. అమృతాహారం అంటే మనం తీసుకునే ఆహారం మిల్లెట్స్, Kashaayaalu, అట్లాగే తాటి బెల్లం. తాటి బెల్లానికి తాటి చెట్టుకి నీళ్ళు ఏదైనా నీళ్లు పోయాలా, దాని నుంచి వచ్చే తాటి బెల్లం ఎలాంటిది, అది ఫ్రక్టోజ్ ఉంటుంది, వేరే వాటిలో గ్లూకోజ్ ఉంటుంది. మనం రైస్ కానీ వీటి కానీ వీటిలో ఏముంటుంది, గ్లూకోజ్. మనకి ట్వెల్వ్ మనకి సిక్స్ యూనిట్స్ కావస్తే మనం తీసుకున్న ఆహారం ఒక్క పూట దాంట్లో ట్వెల్వ్ యూనిట్స్ ఉంటుంది. అదే మూడు సార్లు తీసుకుంటే మరి ఈ గ్లూకోజ్ అంతా ఏమవుతుంది, షుగర్. షుగర్ ఆల్సో మీకు షుగర్ వన్ కేజీ షుగర్ నీకు టేబుల్ మీద రావాలంటే twenty eight thousand litres per K G sugar కావాలి. తాటి బెల్లానికి ఏం కావాలి, నీళ్ళు అవసరం లేదు కదా. అట్లాగే rice, wheat eight thousand litres to twelve thousand litres కావాలి per K G of wheat rice రావాలంటే. మిల్లెట్స్కి టూ హండ్రెడ్ లీటర్స్, అది కూడా వర్షాధారం. నువ్వేదో బయట నుంచి కాలువలు, ఈ డ్యామ్లు, ఈ నీళ్ళు అవసరం లేదు. ఇది Amrutha Ahaaram. ఎందుకు పెట్టి అమృత అంటే ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేస్తుంది. మీకు ఊరికే ఈ క్యాన్సర్స్, ఈ అల్జీమర్స్, ఏ డెమినిషియా, బీపీ, డయాబెటీస్, ఏ అయితే నర్వ్స్కి సంబంధించింది ఇవన్నీ, కిడ్నీ, లివరు, హార్ట్, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి అన్నం, అన్నం ప్రధానం, తీసుకునే రసం ప్రధానం, తీసుకునే ఆయిల్ ప్రధానం. ఇక్కడికి వస్తే రెసిపీస్ ఎలా చేసుకోవచ్చు మిల్లెట్స్ నుంచి, మనకు అన్ని రకాల ఇడ్లీ, దోశ, మీకు వడ, మీకు కావాల్సిన ఏ అయితే పాయసం, పొంగలి, ఒకటని కాదు, మనం రైస్తో ఏం చేస్తాం అన్నీ చేయొచ్చు.